హలో అండి, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేనైతే తొమ్మిది రోజులు నవరాత్రులకి తొమ్మిది ప్రసాదాలు చేస్తానని చెప్పాను కదా. నిన్నైతే పొంగల్ చేశాను, ఈరోజు పులిహోర చేస్తున్నానండి. దానికి కావాల్సిన పదార్థాలు చూసేద్దారండి. నేనైతే ఈ గ్లాస్ నిండా రైస్ తీసుకున్నానండి. మనకి బియ్యం ముందుగా నానబెట్టుకుంటే అన్నం బాగుంటుందని నేను నానబెట్టి శుభ్రంగా కడిగేసి వాటర్ పోసి పెట్టేశాను. ఇప్పుడైతే స్టవ్ ఆన్ చేసుకొని అన్నం వండుకుందాము. ముందుగా స్టవ్ ఆన్ చేస్తానండి అన్నం వండుకోవడానికి. అన్నం అయితే పెట్టేశానండి. అన్నం ఉడికే లోపల మనము వీటికి ఏమేమి పదార్థాలు చూ కావాలో చూద్దామండి. నేనైతే రెండు పచ్చిమిర్చి, రెండు ఎండుమిర్చి, చూడండి మూడు నిమ్మకాయలు తీసుకున్నాను. పసుపు, సాల్టు, వేరుశనగపప్పు, మినపప్పు, పచ్చెనపప్పు, మన కొత్తిమీర, కరివేపాకండి. ఇప్పుడైతే ముందుగా మనము పోపు పెట్టి పక్కన పెట్టేసుకున్నాము అన్నం ఉడికే లోపల. ఇప్పుడైతే నిమ్మరసం పిండేసి గిన్నెలో పక్కన పెట్టేసుకున్నాను. దీంట్లో మనం కొంచెం సాల్ట్ వేసుకుంటే బాగుంటుంది. సాల్ట్ వేసి పక్కన పెట్టి ఇప్పుడు పోపు పెట్టుకుందాము. ఇదిగోండి స్టవ్ ఆన్ చేసి పాన్ పెట్టాను. పప్పులు అయితే ముందుగా వేగించి తీసి పక్కన పెడతాను. ఎందుకంటే మనం పులిహోరలో ఇప్పుడు పప్పులు వేగించిన తర్వాత పులుసు పోసేసి ఉడకబెడతాం కదా, అలా ఉడకబెట్టినప్పుడు ఈ పప్పులు నానిపోతాయి, టేస్ట్ ఉండదు. అందుకని ముందుగా మనం వేగించి ఒక పక్కన పెట్టేసుకుంటే అంతా కలిపిన తర్వాత లాస్ట్లో పప్పులు వేసుకుంటే చాలా టేస్ట్ ఉంటుందండి. ఈసారి తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడైతే పప్పులు వేగిస్తున్నాను. ఇదిగోండి మన పప్పులు అయితే వేగిపోయినాయి. ఇప్పుడు తీసేస్తున్నాను. మామూలుగా అయితే దీంట్లో మనం పులుసు, ఆవాలు, ఎండుమిర్చి అవి వేసేసుకుంటాము. అలా కాకుండా వీటిని పక్కన తీసి పెట్టుకుంటే లాస్ట్లో వేస్తే బాగా కరకరలాడుతూ ఉంటాయండి తినేటప్పుడు, మెత్తగా అయిపోకుండా. పప్పులు అయితే వేగి తీసేసాను. ఇప్పుడు అదే నూనెలో కొంచెం ఆవాలు వేస్తున్నాను. ఇవి వేగిన తర్వాత మనం పచ్చిమిర్చి వేసుకుందాం. ఎప్పుడైనా ఆవాలు వేగితేనే టేస్ట్. తర్వాత ఎండుమిర్చి, ఇదిగోండి కొంచెం పసుపు వేస్తున్నాను. మనం రైస్లో కూడా వేసుకున్నాం కొంచెం పసుపు, అందువల్ల కొంచెం వేస్తున్నాను. ఇప్పుడైతే పులుసు పోసేస్తున్నాను. కొంచెం సాల్ట్ వేసుకుందాం. ఇందాక రసంలో వేసాను కదండి కొంచెం, ఇప్పుడు కొంచెం వేస్తున్నాను. ఇదండి కరివేపాకు. ఇది కొంచెం బాగా తెల్లనిచ్చి అప్పుడు ఆపేద్దాం.
ఇదిగోండి మన అన్నం అయితే ఉడికిపోవచ్చింది. దీంట్లో కూడా కొంచెం పసుపు వేసుకుందాం లైట్గా. కొంచెం పసుపు వేస్తే బాగుంటుంది. మనం స్టవ్ ఆఫ్ వేసుకుందాం అండి. దీంట్లో కొంచెం కొత్తిమీర వేస్తున్నాను. ఈ అన్నము ఉడికిన తర్వాత మనం వంచేసుకొని చల్లార్చుకొని కలిపేసుకుందామండి. అది వంచుకొని చల్లారాలి బాగా అన్నము, అప్పుడు కలిపితేనే బాగుంటుంది, వేడి మీద కలపకూడదు. అన్నం అయితే వండి చల్లారి పెట్టేసానండి, బాగా చల్లారిపోయింది. ఇప్పుడైతే ఇదిగోండి నేను ఇవన్నీ పోపు పెట్టాను కదా, ఇవన్నీ వేసి కలుపుదాం ఇప్పుడు.
రైస్లో పసుపు వేయడం వల్ల భలే ఉంది మా.
అంటే అన్నంలో పసుపు వేస్తే కొంచెం బాగుంటుంది టేస్ట్ కూడా.
అప్పుడు మనం పోపు పెట్టుకునేటప్పుడు పసుపు తగ్గించుకోవాలి కదా.
అందుకే కొంచెం వేసింది. ఇదిగోండి కలిపేసాను. ఇప్పుడైతే మనం వేగించుకున్నాం కదా ఆ పప్పులు వేసుకున్నాము. ఇప్పుడు వేసుకుంటే వీటిని మెత్తగా అయిపోకుండా కరకర అంటే బాగుంటాయి టేస్ట్. ఇప్పుడు కలిపేస్తాను. మన ప్రసాదం అయితే రెడీ అయిపోయిందండి. ఈరోజు రెండో రోజు రెండో ప్రసాదం పులిహోర అయితే చేసేసాను. దేవుడికి ప్రసాదం పెట్టాను. అంతేనండి, ఈరోజు అయితే ప్రసాదం పులిహోర చేసి పెట్టేశాను. రేపైతే మూడో ప్రసాదంతో మీ ముందుకు వస్తాను. మమ్మల్ని సపోర్ట్ చేయాలంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మా వీడియో పూర్తిగా చూడండి. ఉంటానండి, బాయ్.